ఈ మొక్క పేరే పునర్నవ. ఇలా వీటి ఆకులు ముందు భాగం ఆకుపచ్చ రంగులో, వెనక భాగం ఇలా తెలుపు రంగులో ఉంటాయి. వీటికి చిన్న ఊదా రంగు పువ్వులు ఉంటాయి. ఈ మొక్క కిడ్నీ ఫెయిల్యూర్స్కు ఒక సంజీవనిలా పనిచేస్తుంది. కిడ్నీ ఫెయిల్యూర్ అయి డయాలసిస్ చేసే వారికి సంజీవనిలా పనిచేస్తుంది. ఇలా వీటి కాండం ఇలా పొడవుగా ఉంటుంది. ఇలా ఇలా వీటి ఆకులు ఉంటాయి. ఇలా ఆకుపచ్చ రంగులో ముందు భాగం, వెనక భాగం ఇలా తెలుపు రంగులో ఉంటాయి. ఇలా వీటి కాండం ఇలా పొడవుగా ఉంటుంది. ఇవి జ్వరాలకు, ప్రాణాంతక జ్వరాలకు, వైరస్ జ్వరాలకు, విష జ్వరాలకు అద్భుతమైన ఒక ఔషధంగా ఈ మొక్క పనిచేస్తుంది. చూడండి, ఇలా పొడవుగా వీటి కాండం ఉంటుంది. ఇలా చిన్న పువ్వులు, ఊదా రంగు పువ్వులు దీనికి ఉంటాయి. ఇది కిడ్నీ ఫెయిల్యూర్స్కు సంజీవనిలా పనిచేస్తుంది. ఇదే పునర్నవ. పునర్నవ అంటే పునర్ మళ్ళా కొత్తగా మనిషిని ఇది చేస్తుంది. ఇదే నిజమైన పునర్నవ.